గతంలో ఒక వారం ముందు కూడా ఇదే గ్రౌండ్లో ఒక ప్రెస్ మీట్ జరిపాము. కానీ ఈ ప్రెస్ మీట్లో ముఖ్య ఎజెండా ఏమంటే ముస్లిం మహాగర్జన ఈ గ్రౌండ్లో నడపబోతున్నామనే విషయం మీకు తెలియజేశాము. కానీ చాలామంది మన మీడియా మిత్రులు, మీడియా అధినేతలు ఈ చిన్న చిన్న ముస్లింల సమస్యలని వెలుగులోకి తేవట్లేదు. దయచేసి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ముస్లింలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతంలో కూడా 8% ఉన్నారు. కానీ ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ 118 సీట్లలో ఒక్క సీట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అంటే ముస్లింలు మీ దృష్టిలో లేరా, లేకపోతే ముస్లిం ఓట్లు లేవా అనేది మేము ఈ ప్రెస్ మీడియాగా ప్రశ్నిస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా సరే మీ రెండో జాబితాలో అయినా ముస్లింలకి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే ముస్లింలు అర్హులు లేరనుకుంటున్నారా? కాబట్టి ముస్లింలకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి. ఇలాంటి సమస్యల గురించే మేము ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక సంస్థని ఎస్టాబ్లిష్ చేశాము. ఆ సంస్థ ద్వారానే గత 11వ తేదీ ఫిబ్రవరి 11వ తారీఖు కర్నూలులో మహాగర్జన జరిపాము. అదేవిధంగా ఫిబ్రవరి 29, ఈ నెల 29వ తేదీ ఆదోని పట్టణంలో కూడా మహాగర్జన జరపబోతున్నాము. ముస్లిం సోదరులందరికీ ఒకటే ఇదే ఆహ్వానంగా చెప్తున్నాము, దయచేసి ఇప్పటికన్నా అర్థం చేసుకోండి. రాజకీయ నాయకుల దృష్టిలో మన శాతం ఎంత ఉందో చూసుకోండి. అంటే 1% కన్నా తక్కువలో మనం ఉండాం. అంటే మన వాయిస్ అసెంబ్లీలో వినిపించడానికి అవసరం లేదనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మన ఎజెండాలో ఇచ్చిన ప్రకారము మేనిఫెస్టోలో ఏమడిగినా మనం ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులు, ముస్లిం సమస్యలు, యూనివర్సిటీలు, అదేవిధంగా ముస్లింల యొక్క అభివృద్ధి గురించే మాట్లాడుతున్నాము. దీని గురించి దయచేసి ప్రతి ఒక్క ముస్లింకి ఇప్పటికి కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దయచేసి 29వ తేదీ అందరం కలుస్తాం, हाथ हाथ मिलाएंगे, कदम कदम आगे बढ़ाएंगे, अपना प्रॉब्लम्स गवर्नमेंट को सुनाएंगे, अपना आवाज़ सुनने से ही आगे बढ़ेगा, अपने मुसीबतों दूर होता అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. కాబట్టి ముస్లిం సోదరులందరికీ ఇదే ఆహ్వానంగా భావించి తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఆదోని పట్టణంలో కొంతమంది ఇదేదో ఒక పార్టీకి సంబంధించింది అని కొద్దిగా రూమర్లు లేపుతున్నారని మా దృష్టికి వచ్చింది కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది ఏ పార్టీకి ఎలాంటి వారికి సంబంధం లేదు. కేవలం ముస్లిం మైనార్టీల యొక్క హక్కుల పోరాటం, మా హక్కులు మాకు కావాలనే నినాదంతోనే మేము ముందుకు పోతున్నాం. ఏ పార్టీ అయితే మా ముస్లింలకి సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీ వెంటనే మేము ఉంటాము. మా మేనిఫెస్టోలో ఏమేమైతే మీ మేనిఫెస్టోలో మేము అడిగే సమస్యలు ఏమైందాయో మీ మేనిఫెస్టోలో ఇస్తాము అని ఏ పార్టీ ముందుకు వస్తే ఆ పార్టీకి మేము స్వచ్ఛందంగా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. మాకు ఏ పార్టీ కూడా ఫ్రెండ్స్ కాదు, ఏ పార్టీ కూడా శత్రుత్వం కాదు. అన్ని పార్టీలు మాకు ఈక్వలే. కాబట్టి పార్టీకి సంబంధం లేకుండా జరిపే సభ ఇది అని తెలియజేస్తున్నాం.
సార్, మీ గుడ్ నేమ్ చెప్పండి.
షేక్ మెహబూబ్ బాషా, ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ వ్యవస్థాపక అధ్యక్షులు.